మాచర్ల నియోజకవర్గ చరిత్రలోనే రికార్డ్ స్థాయి సభ్యత్వాల నమోదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మాచర్ల నియోజకవర్గం చరిత్రలోనే ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా డెబ్బై రెండు వేల సభ్యత్వాలతో పల్నాడు జిల్లాలో మూడవ స్థానంలోనూ, రాష్ట్ర స్థాయిలో ఇరవై నాలుగవ స్థానంలోనూ ఉన్నట్లు శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి తెలిపారు. అలాగే రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో యువ నాయకులు మంత్రి లోకేష్ నేతృత్వంలో కోటి సభ్యత్వాల నమోదుతో రికార్డు సృష్టించినట్లు తెలిపారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరూ సభ్యత్వ నమోదు చేసుకోవాలి అని, తద్వారా ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా, విద్య, వైద్య మరియు ఉపాధి పొందడంలో సహాయ సహకారాలు అందించనున్నట్లు తెలిపారు. కార్యకర్తల సంక్షేమం కోసం పాటుపడే పార్టీ ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమేనని తెలియజేశారు.